సుదీర్ఘకాలం నిరీక్షణ తర్వాత మొత్తం మీద అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా ఆయన సచివాలయాలకు ఉపయోగించారు. కానీ ప్రతి పేదవాడు కూడా ఐదు రూపాయలకి భోంచేసేటువంటి ఈ అన్నా క్యాంటీన్లు మూసేసినప్పుడు వాళ్ళు మౌనంగా బాధపడ్డారు. వాళ్ళ ఇబ్బందులు కూడా అనేక మంది ఇప్పటికే చాలా మంది చెప్పిన పరిస్థితి. ప్రతి పేదవాడికి ఈ అన్నా క్యాంటీన్ పట్టెడు అన్నం పెట్టడంలో కానీ లేదా అల్పాహారం అందించడంలో కానీ ఇది ప్రముఖ పాత్ర వహించిందని చెప్పుకోవాలి. ఈ రోజున ఐదు రూపాయలకి ఏదైనా కడుపు నిండా భోంచేసే పరిస్థితి లేని ఈ పెరిగిన ధరలతో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం సార్. గతంలో అన్నా క్యాంటీన్లో ఉన్నప్పుడు ఎలా ఉండేది అంటారు, ఏంటి చెప్పండి సార్ మీరు అన్నా క్యాంటీన్ గురించి మీ అభిప్రాయం.
బాగుండండి. టైంకి మేము చక్కగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పెందలాడి ఉదయం ఏడున్నరకి, మధ్యాహ్నం పన్నెండున్నరకి, సాయంత్రం ఏడున్నరకి భోజనం చేసాం.
అంటే కానీ అంటే ఒకవేళ నా ఆహారం రుచిగా లేకపోవడం కానీ లేకపోతే ఏమన్నా తక్కువ నాణ్యత కానీ నాణ్యత తక్కువగా ఉండటం కానీ
మేము ఇబ్బంది పడలే, మేము ఇబ్బంది ఏం పడలేదు ఏ విషయంలో కూడా. అన్ని సాఫీగా చక్కగా జరిగింది, బ్రహ్మాండంగా ఉండేది.
బాగుండేదా సార్? భోజనం బాగుండేదా? ఇటు అల్పాహారం కానీ ఇడ్లీ కానీ సాంబార్ కానీ.
ఏదైనా బాగానే ఉండేది, చక్కగా టైంకి మాకు అందినాయి.
కానీ సార్ అంటే ఈ రోజు రేట్లు పెరిగిపోయినాయి, ధరలు పెరిగినాయి, మినపగుళ్ళు కానీ కందిపప్పు రేటు కానీ, అయినా కూడా ఐదు రూపాయలకే పేదవాళ్ళకి ఇవ్వాలనే సంకల్పాన్ని ఎలా చూడాలి సార్?
మా అదే కనీసం పది ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాం. పది ఉంటే బాగుండేది అనుకుంటున్నాం మేము.
పెంచుంటే బాగుండేదని.
ఐదు అంటే ఇంకా గొప్ప అవును, ఎందుకంటే కాస్త వాల్యుబుల్గా ఇది ఐదు ఐదు పది పెట్టుంటే బాగుండేది అనుకుంటున్నాం మేము.
అవును అవును, కానీ పేదవాళ్ళందరికీ ఉండాలి కదా సార్. అంటే ఈ రోజున మధ్యతరగతి అనే కాకుండా ప్రతి పేదవాడు కడుపు నింపుకోవాలి అనేది.
అందుబాటులో ఉన్నట్లే చాలా బాగుంది.
చెప్పనా బాబాయ్, అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగం అంటావా?
anna canteen ఉపయోగం ఉంది, ఏం పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి.
వదిలే వదిలే వదిలే.
టిఫిన్లు టీలు మంచిగానే ఉన్నాయండి. హ్యాపీ,
సంతోషమే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం.
సంతోషం.
చాలా సంతోషం అయ్యి అందరికి కూడా సంతోషంగా ఉంది. ఇది చాలా సంతోషం ఈ పని చేయడం. ఎవ్వరు ఇలా చేయరు, అంత మంచి ఏం ఉపయోగం లేని లేని మనిషి సుఖమే ఉంది మనకి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసేసి ఏం ఉపయోగం? ఆయన ఏం ఏం లాభపడ్డాడు ఆయన?
ప్రతి దానికి మూడు రంగులు వేయడము, ప్రతి దానికి మూడు రంగులు వేయడము, anna canteen తీసేయడము, మా పేదలు పొట్ట ఇసుక లేక మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెడుతుందంటే మహానుభావుడు నారా chandrababu naidu గారి జయంతి.
రంగులు ఈ రంగులు గట్రా లేకుండా శుభ్రం ప్రశాంతంగా ఉంది. చాలా.
సో అంటే సార్ ఈ ప్రతి పేదవాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎందుకు అంటే ఒక వ్యక్తికి పేరు వచ్చిందనే ఒక చిన్న కారణంతోనే ఇదంతా చేయాలంటారా?
పే పేదవాడికయ్యా అన్నం పెట్టడం అనేది చాలా ముఖ్యమైన పాయింట్. అసలు చాలా ఇంపార్టెంట్ ఇది. పేదవాడు ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం అంటే చాలా చాలా అదనమాట.
అవును
అది జగన్ గారు తీసేశారు. అలా తీయకూడదు, పేదల కడుపు కొట్టకూడదు, తప్పది. ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చినా ఐదు సంవత్సరాలు ఉంటారు, పది సంవత్సరాలు ఉంటారు, తర్వాత ఎవరు ఇది పర్మనెంట్ కదా.
అవును, మంచి పని ఎవరైనా కొనసాగించాలి.
పేదవాడికి పేదవాడికి ఇప్పుడు జగన్ గారు చంద్రబాబు అనే కదా, ఎవరైనా సరే పేదవాడికి అనేది అన్నం అనేది పెట్టాలి.
అవును
అది దేవుడి వరం, అది చాలా మంచిది, వాడికి వాళ్ళకి వీళ్ళకే పుణ్యం.
అవును
అది అధికారులు కూడా ఆలోచించాలి.
అవును,
ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మార్చి ఉంచకూడదు, కంటిన్యూగా పర్మనెంట్గా పెట్టాలి.
రైట్. కూడా
ప్రజలు చాలా ఆనందపడుతున్నారు.
సంతోషంగా ఉన్నారంటారు. ఏంటి అంటే బయట ఇదే ఐదు రూపాయలకి ఇదే
లేనాళ్లే కాదు, ఉండాళ్ళు కూడా తింటారు ఇక్కడ.
అంటే చాలా అంటే గతంలో ఒక మాజీ వైసీపీ ఎమ్మెల్యే ఏమన్నా అంటే అసలు అడుక్కుతినే వాళ్ళు తప్ప ఎవరు తినరు, ఇది పెద్ద ఉపయోగం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
అవును, వీళ్ళు పెట్టేది అయితే అందరు తింటారు, వండుకోవడం ఎందుకులేని పెళ్ళాం ఊరు వెళ్ళంగానే ఇటు వస్తారు.
సో అంటే ప్రతి వాళ్ళు కూడా వచ్చి కనీసం ఈ ఐదు రూపాయలకి వాళ్ళు కడుపు నింపుకోవడం అంటే
ఇంకొక ఇంకొక ఐదేసి పది ఇస్తారు నెలకి.
అవును మంచిదేనంటారా ఈ ఈ కార్యక్రమం?
మంచిదే, చాలా మంచిది. అవును.
రైట్, చెప్పండి సార్, ఈ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం.
ఈ అన్న క్యాంటీన్లు బాగున్నాయి, పేదలకి అర్ధాకలి తీస్తుంది.
మీరు
వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల అవినీతి పాలనకి చర్మగీతం నేటి అన్న క్యాంటీన్లతో శుభారంభం జరిగింది.
మొత్తం మీద ప్రతి వాళ్ళు కూడా ఐదు రూపాయలకి ఈ ఈ ఆహారం తీసుకొని వాళ్ళ సంతోషం కానీ చూపించండి. ఇక్కడ ప్లేట్లు చూపించి బాబాయ్ ఎలా ఉంది ఇది ఆహారం ఏంటి?
మాకు జన్మ ధన్యం అయిపోయింది ఈ రోజు నుంచి. మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాల వరకు జన్మ ధన్యమే. మళ్ళా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మళ్ళీ నారా chandrababu naidu గారే ముఖ్యమంత్రి.
సో అంటే అంటే పేదవాడికి ఒక పట్టెడు అన్నం పెట్టాలి, దాన్ని కొనసాగించాలి. ఎవరైనా మంచి పనిని కొనసాగించండి అని చెప్తారు తప్ప ఆపండి అని చెప్పి చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసు ఏమి ఏమి
ఆఫీస్ ఏట్ చేశారండి? ఆఫీస్ చేసి బట్టే పదకొండు సీట్లు వచ్చాయి కదండి. ఇది ఇది పేదోడికి అన్యాయం జరిగింది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాడు ఆయన. అసెంబ్లీలో నిలబడడానికి కూడా అర్హత లేకుండా చేసుకుండు ఆయన. ఆయన చేతుల్లో ఏం ఇప్పుడు నువ్వు anna canteen పెట్టావు, anna canteen పెట్టిన తర్వాత ఇది కొనసాగించాలి, పేరు మార్చేయండి. anna canteen కాదు, రాజన్న anna canteen పెట్టండి, రాజన్న anna canteen పెట్టండి. ఆ విజయమ్మ క్యాంటీన్ ఎవరు ఎవరు
ఇప్పుడు ఆయన ఇంతకుముందు ఏ పేర్లు మార్చలేదంటారా లేకపోతే రంగులు మార్చలేదంటారా? ఆయన
ప్రతిదీ రంగులు మార్చడమే. సచివాలయంకి రంగులు మార్చడము, నీళ్ళ ట్యాంకులకి నీళ్ళ ట్యాంకులకి రంగులు మార్చడము, అన్నీ చేయడము, అన్నీ మార్చడము అది తప్పు, అది తప్పండి. అది ఇది రాజకీయం అంటే రాజకీయంలాగా ఉండాలి, రాజకీయం అంటే రాజకీయంలాగా ఉండాలి సార్.
ఇది పేద పేదవాళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఈ రోజున పట్టెడు అన్నం దొరుకుతుందన్న సంతోషం మనకి కనపడుతుంది. ఇక్కడ పేదవాళ్ళని లేరండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క మిడిల్ క్లాస్కి సంబంధించి కానీ లేకపోతే ఎక్కడి నుంచైనా వచ్చి వాళ్ళ వాళ్ళు ఈ ఇక్కడ ఊర్లో వాళ్ళ పనులు చూసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళే క్రమంలో ఈ అన్నా క్యాంటీన్లు వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడతాయి. సార్, అన్నా క్యాంటీన్ల గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? ఇవి మంచిదేనంటారా?
అన్నా క్యాంటీన్లు అంత అంతకుముందు పెట్టారు, బాగానే రన్ అయింది, మంచిదే. ఎందుకంటే ఇప్పుడు డైలీ పని చేసుకునే వాళ్ళకి ఇది ఉపయోగమే.
అవును
ఐదు రూపాయలు అంటే ఇప్పుడు ఏమొస్తుంది? ఐదు రూపాయలకి అన్నం బయట తినాలంటే డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు కూడా ఉంది.
అవును అవును.
డెబ్బై రూపాయలు దాన్ని ఐదు రూపాయలకి ఇస్తున్నారు అంటే అది ఎవరికైనా ఉపయోగకరమే.
అసలు ఐదు రూపాయలకి బయట టిఫిన్ కానీ ఏమైనా ఉన్నాయా సార్ ఈ పెరిగిన దృష్ట్యా, ఖర్చుల దృష్ట్యా?
ఆహా, ఏమీ లేదు, ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఆ పెరిగిన ధరలను బట్టి చూసుకుంటే ఐదు రూపాయలకి ఏం వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ ఇది ఈ పథకం పెడతాం వల్ల లేని వాళ్ళకి, అంటే అందరికీ కాదు కానీ లేని వారికి చాలా ఉపయోగం. డైలీ పని చేసుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగకరం కూడా ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే నేను మాట్లాడితే బటన్ నొక్కుతున్నాను, డబ్బులు ఇస్తున్నాను, ఇది తప్ప పేదవాడి అన్నం అన్నం ఇది ఆకలి, వాడి పొట్ట కొడుతున్నానని ఆలోచన చేయలేకపోయారంట.
ఆలోచన కాదు, బటన్ నొక్కినా కొంతమందికే పడి అందరికీ పడలేదు అప్పట్లో. అది దానికి కూడా ఏం చేశారు, కరెంటు బిల్ అన్నారు, లేకపోతే ఇంకోటి అంతకుముందు ఇద్దరు అంటే ఇద్దరు ఇస్తా అని ఒకరికి ఇచ్చారు. అలా కొన్ని కొన్ని చాలా బటన్ నొక్కారు కానీ కొంతమందికి పడి. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారు, ఒక సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం కూడా రాలా. రెండో సంవత్సరం కరెంటు బిల్ అన్నారు, అదన్నారు, అయిపోయింది. తర్వాత అన్నా క్యాంటీన్లు తీసేశారు, అన్నా క్యాంటీన్లు తీసేశారు.
రకరకాల ఆంక్షలు.
అన్నా క్యాంటీన్లు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పెట్టినవి ఉండకూడదు, మనం ఇది చేసినట్టు మనం చేయాలని చెప్పి ఆయన చూసుకుని ఆయన స్వార్థం కక్ష
సో అంటే ఒక వ్యక్తి మీద కక్ష పెట్టి ఒక వ్యక్తిగతంగా చూసి దీనికోసం సార్ ఆయనకి సీట్లు ఇచ్చింది.
అందే అది అదే ఆయన
అప్పుడు అప్పుడు ఆయన నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చింది అందుకు కాదు కదా, ఏదో ఉద్ధరిస్తాడని కదా
అందుకే ఇప్పుడు నూట అరవై నాలుగు ఇచ్చారు. జనం కూడా జనం కూడా కూటమికి ఆమెకి అప్పుడు నూట యాభై ఒకటే ఎక్కువ అన్నారు అప్పట్లో.
కూటమికి. అవును
ఇప్పుడు ఇప్పుడు సెన్సేషనల్ కదా, జనం కూడా తెలివి అంటే అందరూ అర్థం అర్థం చేసుకున్నారు.
అవును. కానీ నిన్ను అంటే జనాలు తిరస్కరించి పదకొండు సీట్లు ఇచ్చినప్పుడు నువ్వు మళ్ళీ సమీక్షించుకోవాలి, ఎందుకు నాకు ఎందుకని ఈ ఆదరణ తగ్గింది అనేది.
అవును
అది వదిలేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, లేకపోతే నాకు నన్ను సరిగా గౌరవించాలి.
అవును, ఆయన కూడా ఆయన కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా మాట్లాడాడు అలా, ఏది మిమ్మల్ని జనం తిరస్కరించారు, జనాలు అది చేశారు ఇది చేశారు, మీకు అది లేదని చెప్పి అప్పుడు ఆయన కూడా మాట్లాడాడు అలా. అలా మాట్లాడి ఇప్పుడు ఆయన అలా మాట్లాడడం పద్ధతి కాదు అది.
క్యూ కౌంటర్ దగ్గర టోకెన్ తీసుకొని ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ దగ్గర ఇక్కడ అల్పాహారం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఈ కేవలం ఇక్కడ చాలా నిరుపేదలు లేకపోతే యాచకులు మాత్రమే ఇక్కడ అన్నా క్యాంటీన్లో తింటారు తప్ప సామాన్యులకి అన్నా క్యాంటీన్ ఉపయోగపడదని ఎవరైతే చిన్నతనంగా మాట్లాడారో, ఎవరైతే తోలనాడారో గత వైసీపీ మాజీ ఎమ్మెల్యేకి ఈ రోజున ఈ దృశ్యాలన్నీ కూడా ఒక చెంపపెట్టు అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకలి తీర్చుకోవడానికి ఈ అన్నా క్యాంటీన్ని ఒక ఒక వరంలాగా భావించేవాళ్ళు గతంలో. సరే, రుచి ఎలా ఉంది సార్? రుచి రుచి ఎలా ఉంది ఈ అల్పాహారానికి సంబంధించి?
బాగుంది, బాగుంది, బాగుంది అయ్యా. మేము బయట తినే కన్నా బాగుంది.
బయట సార్ ఏమంటారు ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ అయినాయి, పేదవాళ్ళందరూ సంతోషమేనంటారా?
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగా ఫుల్ హ్యాపీ.
ఐదు రూపాయలకి ఏమైనా బయట దొరికే పరిస్థితి ఉందా?
ఎక్కడ
అసలు ఆ కూర కూడా
బయట
టీ కూడా రావట్లే,
పూరీ కూర బ్రహ్మాండంగా ఉంది.
టీ కూడా రావట్లా.
టీ కూడా రావట్లే.
రైట్. ఏ సార్
పూరీ కూర పైన బయట వాటిలో కూడా ఇంత రుచి లేదు, చాలా రుచిగా.
రుచిగా ఉండదు. సో అంటే నాణ్యత పాటిస్తున్నారు, రుచికరంగా ఉంటుంది, బాగానే ఉంటుంది అంటారు.
అవును అవును.